ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఉదయకాల వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, అందరు క్షేమంగా ఉన్నారా? మనం అందరం కూడా మరి ఒక నూతన దినంలో ప్రవేశించామంటే ఇది దేవుని యొక్క కృపే, ఆయన కనికరమే. మరి యేసు ప్రభు ఆయన కనికరము కలిగిన దేవుడు, ఆయన కృప కలిగినటువంటి దేవుడు, ఆయన దయ చూపేటువంటి దేవుడు. మరి అందుచేతనే ఈరోజు మనం అంత బ్రతికి ఉంటున్నాం. మరొకసారి మరొక దినంలో ఆయన స్తుతించగలుగుతా ఉంటున్నాం. కనుక అంత గొప్ప దేవుణ్ణి కలిగిన మనం ఎంతో ధన్యులం. ఆ దేవుని యొక్క కృప ఈ దినమంతా మీకు తోడైన నడిపించునుగాక. మరి ఈ రోజు దేవుని యొక్క వాక్యముల నుండి ఇరవై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనం చదువుకుందాం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. మరి మనకు వచ్చేటువంటి పరిస్థితులను బట్టి భయంకరమైనటువంటి సమస్యలు, అనారోగ్యాలు, ఇబ్బందులు, ఇరుకులు, అప్పుల సమస్యలు, ఉద్యోగ వ్యాపారాల్లో మరి ఇబ్బందులు కలగడం, మరి కుటుంబం పోషించుకోలేని పరిస్థితులు, ఇలా ఎన్నో ఎన్నో పరిస్థితులను బట్టి మనం ఎంతో కృంగిపోతున్నటువంటి సందర్భాలు ఉంటున్నాయి. మరి అటువంటి సమయంలో మీరు దేవుడనైన నా కొరకే కనిపెట్టుకొని ఉండండి, ధైర్యము తెచ్చుకొనండి, నిబ్బరముగా ఉండండి, మీ హృదయాలను నిబ్బరముగా ఉంచుకోండి అంటున్నాడు. నిజముగా మనకు కలుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి మనం చాలాసార్లు ధైర్యాన్ని కోల్పోతుంటాం. మరి యేసు ప్రభు ఎలాంటి దేవుడు అంటే ఆయన వెలుగైన దేవుడు, రక్షించేటువంటి దేవుడు. అందుకే భక్తులు అంటున్నాడు, మరి యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడను అంటున్నాడు. నరమాత్రులు నన్నేమి చేయగలరు? అవును ప్రియులారా, ఈ రోజున మరి చాలా మంది భయంకరమైనటువంటి వివిధ రకాలైన భయాలతో బ్రతుకుతుంటున్నారు, నెమ్మది లేని పరిస్థితుల్లో ఉంటున్నారు. మరి దినములో రాత్రి ఎప్పుడు అవుతుందని, రాత్రి అయితే దినం ఎప్పుడు అవుతుందని ఎదురు చూస్తూ మరి శాంతిని కోల్పోయి నెమ్మది లేకుండా ఉంటున్నారు. ఈ రోజున నీ పరిస్థితి ఇలా ఉంది. నీవు కనుక అట్టి పరిస్థితిలో ఉంటే ప్రభు ఈ రోజు నీతో మాట్లాడుతుంటున్నాడు, నీవు ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు, మరి నేను నీకు సహాయం చేసే దేవుడని అంటున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో మనం గనక హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం ఆరో వచనం గమనిస్తే అక్కడ భక్తునితో దేవుడు పలుకుతా ఉంటున్నాడు, మరి నేను నిన్ను విడువను, ఎడబాయను, నేను నీకు సహాయము చేసేదను, నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు అని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. కనుక అంత గొప్ప దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, ధైర్యాన్ని ఇచ్చే దేవుడు, బలపరిచే దేవుడు. భయపడకండి అని మనకు ధైర్యాన్ని ఇస్తున్నటువంటి వారు ఎవరున్నారు? యేసు ప్రభు. ఎంత మంచి మరి ఆయన స్నేహితులు చూడండి. ఆయన ఒక ప్రియ స్నేహితుడు మనకు. ఆయన ఒక మరి తల్లి తండ్రులు విడిచిన విడవనటువంటి దేవుడు ఆయన. మరి మనుషులు శాశ్వతమైనటువంటి వారు కాదు, కానీ దేవుడు ఎప్పటికీ జీవించే దేవుడు ఆయన. మనుషులు మనకు తోడుగా ఉన్నట్టే ఉండి మనల్ని విడిచిపెడతారు ఒకానొక సమయంలో, కానీ ప్రభు ఆయన విడవని దేవుడు, ఎడబాయని దేవుడు.
మరి భక్తుడైన పౌలు రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో బాధలతో ఉన్నప్పుడు ప్రభుతో మరి ఆయన ప్రార్థనలో మాట్లాడుతూ, ప్రభువా నాకు సహాయం చేయండి అని అడిగినప్పుడు నా కృప నీకు చాలును అన్నాడు. శ్రమల్లో ఆయన మనకు ధైర్యంనిచ్చి నడిపించేటువంటి దేవుడు. నిజంగా అంత గొప్ప దేవుడు ఈరోజు నీతో పలుకుతా ఉంటున్నాడు. ఆయన కృప నీకున్నది, ఆయన కృప మనందరి ఎడల ఉన్నది. కనుక భయపడకండి, ధైర్యంగా ఉండండి, దిగులు పడకండి. కనుక మనకు వచ్చేటువంటి మరి శ్రమలను బట్టి, అనారోగ్యాలను బట్టి, బాధలను బట్టి, అప్పుల సమస్యలను బట్టి, మరి శత్రువులు నీ మీద కుట్రలు కుతంత్రాలు చేస్తూ నిన్ను ఏదో చేయాలని, ఎంతో బాధ పెట్టాలని, నశింపచేయాలని, కృషింపచేయని వాళ్ళు ఎటువంటి పన్నాగములు పన్నినా ప్రభు నీకు తోడై ఉన్నాడు. నీవు దేవుని బిడ్డగా ఉన్నావు కాబట్టి నీకు ఎటువంటి మరి ఆపదలు వచ్చినా దేవుడు తప్పకుండా నిన్ను వాటి నుంచి విడిపించి రక్షిస్తాడు. ఎందుకంటే ఆయన రక్షించే దేవుడు అంటున్నాడు. ఆయన దేవుని కొరకు కనిపెట్టండి. మీరు చేసే ప్రార్థన మరి జవాబు కొరకు కనిపెట్టండి. తప్పకుండా దేవుడు మరి సమస్యలలో, కష్టాల్లో ఆయన మరి ఆయన మొర వినేటువంటి దేవుడు. ఎవరైతే నిజంగా ఆయనకు మొర పెడతారో వారి మొరల వైపు ఆయన చెవులను ఒగ్గి ఉన్నాడని దేవునికి వాక్యం సెలవిస్తాను. ఈ రోజున నీవు మొరపెట్టు, తప్పకుండా దేవుడు ఆయన కొరకు కనిపెట్టినట్టు అవుతే మరి తప్పకుండా ఆయన నీకు సహాయం చేసి నీ సమస్యల నుంచి, బాధల నుంచి ఆయన విడిపించి నిన్ను రక్షిస్తాడు. మరి అటువంటి దేవుని యొక్క కృప, ఆయన హస్తము నీకు తోడైండి రక్షించునుగా. ఈ దినమంతా మీకు దేవుడు సహాయం చేయనుగాక, మీ రాకపోకల్లో తోడైనగాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రియ బిడ్డలందరినీ దీవించు తండ్రి. ఎవరెవరైతే మరి భయముతో, బాధలతో, సమస్యలతో ఉంటున్నారో మీరు విడుదలను కలుగజేయండి. దేవానికి స్తోత్రములు. నీవు విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు. నీ బిడ్డలకు సహాయం చేయండి. మరి వీరి యొక్క ప్రతి సమస్య నుంచి విడుదలనివ్వండి, అప్పుల సమస్యల నుంచి విడుదలనివ్వండి. ఏమని దినమంతా తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.